మహారాష్ట్రలోని మరిన్ని ప్రదేశాలు చూద్దాం. ప్రస్తుతం మహారాష్ట్రలో ప్రయాణాల కోసం లోకల్ ట్రైన్స్ ఎక్కువగా వాడుతూ ఉంటారు. అందులో చర్చ్ గేట్ అనేటువంటి రైల్వే స్టేషన్ దగ్గర మనం ఉన్నాం. ఇప్పుడు ఈ చర్చ్ గేట్ రైల్వే స్టేషన్ అంటే వాంఖడే స్టేడియానికి దగ్గరలో ఉండేటటువంటి స్టేషన్ అన్నమాట. సో మనం ఇప్పుడు మనం ఈ ప్రయాణంలో ముంబై పురవీధుల్లో మనం ముందుకు వెళ్తూ మా టీము వాంఖడే స్టేడియాన్ని సందర్శించబోతుంది అన్నమాట. Local railway station. మీరు ఈ పక్కన చూస్తే అరేబియా మహాసముద్రం యొక్క వ్యూ కనబడతా ఉంటుంది. సో ఇలా మనం వెళ్తే అరేబియా సముద్రం ఉంటుంది. ఇప్పుడు మనం వాంఖడే స్టేడియానికి వెళ్తున్నాం. ముంబై హాకీ అసోసియేషన్ దగ్గర ఉన్న, అంటే ఇది వాంఖడే స్టేడియంలోనే హాకీ కోర్టు ఉంటది. లోపల హాకీ కోర్టు చూద్దాం. ముంబై హాకీ కోర్టు ఇది. ఇప్పుడు మనం క్రికెట్ సెంటర్ ఫర్ వాంఖడే స్టేడియంలోని ముంబై క్రికెట్ అసోసియేషన్ దగ్గర ఉన్నాం. ఇక్కడే వినోద్ కాంబ్లీ, అదేవిధంగా సచిన్ టెండూల్కర్ అటువంటి ముఖ్యమైన వ్యక్తులందరూ కూడా ఉన్నటువంటి association Mumbai cricket association. Wankhede stadium, cricket for centre Wankhede stadium ఇది. Okay, next place. Okay, play. ఇప్పుడు మనం వాంఖడే స్టేడియం దగ్గర ఉన్నాం. ఇదే వాంఖడే స్టేడియం. ఇండియా వరల్డ్ కప్ కొట్టింది ఇక్కడే, ముంబైలోని చాలా ప్రెస్టీజియస్ స్టేడియం ఇది. లోపలికి వెళ్దాం. ఫోటో అయితే ఆఫ్ చేసేయండి.